ఇప్పుడే పెను ప్రమాదం అయితే త్రుటిలో పెను ప్రమాదం అయితే తప్పింది. nara bhuvaneswariకి త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. చంద్రబాబు నాయుడు గారి భార్య భువనేశ్వరి గారికి త్రుటిలో పెను ప్రమాదం అయితే తప్పిందనమాట. టీడీపీ అధినేత చంద్రబాబు సతీమణి nara bhuvaneswariకి త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. ఆమె హైదరాబాద్ నుండి గన్నవరానికి ఇండిగో విమానంలో బయలుదేరారు. గన్నవరం ఎయిర్పోర్ట్ చేరుకున్న ఆ విమానంలో ల్యాండింగ్ సమయంలో సమస్య తలెత్తింది. సరిగ్గా విమానం ల్యాండింగ్ సమయంలో వీల్ తెరుచుకోలేదన్నమాట. దీంతో వెంటనే అప్రమత్తమైన పైలట్ విమానాన్ని మళ్ళీ టేకాఫ్ చేయగా కొద్దిసేపు అలాగే గాల్లో చక్కర్లు అయితే కొట్టిందనమాట. కొద్దిసేపు విమానం గాల్లోనే చక్కర్లు కొట్టడంతో ఏం జరుగుతుందో తెలియక ప్రయాణికులు ఆందోళనకు గురయ్యారు. కాసేపటి తర్వాత ల్యాండింగ్ గేర్ తెరుచుకొని వీలు బయటికి రావడంతో ఇండిగో విమానం సురక్షితంగా ల్యాండ్ అయితే అయ్యింది. దాంతో అందరూ కూడా ఊపిరైతే పీల్చుకున్నారన్నమాట. nara bhuvaneswariకి గన్నవరం ఎయిర్పోర్ట్లో మాజీ మంత్రి బాలినేని ఉమా దంపతులు స్వాగతం పలికారు. nara bhuvaneswari ఇవాళ రేపల్లె, పరుచూరు, ఒంగోలు నియోజకవర్గాల్లో పర్యటించనున్నారన్నమాట. చంద్రబాబు స్కిల్ కేసులో అరెస్ట్ అయిన అనంతరం మన అక్కడ మరణించిన టీడీపీ కార్యకర్తలను కుటుంబాలను పరామర్శించి వారికి మూడు లక్షల చొప్పున ఆర్థిక సాయం కూడా అందించనున్నారన్నమాట ఈవిడి. సో ఈ విధంగా పెను ప్రమాదం చేసి తప్పించుకున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.